అరటిపండు అంటే అమృతపాణి, చక్కెరకేళి, కర్పూరం రకాలే మనకు తెలుసు. గుంటూరు జిల్లాకు చెందిన ఓ రైతు మాత్రం పన్నెండు రకాల అరటి తోటల్ని సాగు చేస్తున్నారు. వాటిలో దేశవాళీ అరటి నుంచి విదేశీ రకాలు ఉన్నాయి. అంతరించిపోతున్న అమృతపాణిని తిరిగి నిలబెడుతున్నారు. టిష్యూ కల్చర్ ద్వారా అభివృద్ధి చేసిన రకాలను సాగు చేస్తే పంట ఆటుపోట్లను తట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటుందంటున్న ఆదర్శ రైతుపై కథనం.
అరటి తోటల మధ్య నడుస్తూ వస్తున్న ఈ రైతు గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నూతక్కికి చెందిన శివరాంరెడ్డి. వివిధ రకాల పంటలు పండించే ఈయన గత పదిహేనేళ్లుగా అరటిపై దృష్టి పెట్టారు. రకరకాల అరటి పంటలను సాగు చేస్తున్నారు. టిష్యూ కల్చర్ విధానంలో అభివృద్ధి చేసిన సంప్రదాయ అరటి రకాల నారుని తెచ్చి సాగు చేస్తున్నారు. కొవ్వూరు ఉద్యాన పరిశోధనా కేంద్రంలో అరటి సాగుపై శిక్షణ పొంది మెళకువలు నేర్చుకున్నారు. స్థానిక వాతావరణం, నేల స్వభావానికి తగ్గట్లుగా అరటి రకాలను సాగు చేస్తూ మంచి ఆదాయం ఆర్జిస్తున్నారు. పాతికేళ్ల క్రితం దేశవాళీ అమృతపాణి రకం అరటిపళ్లు ఎక్కువగా సాగయ్యేవి. సిగటోక, పనామా తెగుళ్ల దెబ్బకు ఈ రకం అంతరించిపోయింది. కానీ మారేడుమిల్లి మండలం కొండవాడ గ్రామానికి చెందిన గిరిజనుల పెరట్లో ఈ అరటి మొక్కలను కొవ్వూరు ఉద్యాన పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ ప్రాంతం సముద్ర మట్టానికి మూడు వందల అడుగుల ఎత్తులో ఉండడంతో ఎలాంటి తెగుళ్లు సోకకుండా మొక్కలు ఆరోగ్యకరంగా ఉన్నట్లు గుర్తించారు. అక్కడ్నుంచి సేకరించిన మొక్కల నుంచి టిష్యూ కల్చర్ ద్వారా దేశవాళీ అమృతపాణి రకం మొక్కలను అభివృద్ధి చేశారు. శివరామిరెడ్డి ఆ రకాన్ని కొవ్వూరు నుంచి తెచ్చి అభివృద్ధి చేశారు.
అమృతపాణి, దేశవాళీ అమృతపాణి వెరైటీ ఇది అంతరించిపోతుంది. అంతకుముందు సక్కర్స్తో టిష్యూ కల్చర్ చేసేవారు. తర్వాత ఏంటంటే మేలైన యాజమాన్య పద్ధతులు మాక్సిమం సంరక్షించగలిగాను దీన్ని. ఈ వెరైటీ అంతరించిపోకుండా ఈ పిలకలన్నీ పంపిస్తే మళ్ళీ దీంట్లో ఏదైనా తెగులుంటే మళ్ళీ టిష్యూలోకి వస్తుందని చెప్పి కొత్త ప్రోటోకాల్ ఏంటంటే ఇప్పుడు ఆ మేల్ ఫ్లవర్ నుంచి టిష్యూ మొక్కలు చేస్తున్నారు. అప్పుడు ఏంటంటే నాణ్యమైన మొక్కలు వస్తాయి, దీనికి ఉన్న తెగుళ్ళు ఏవి ట్రాన్స్ఫర్ అవ్వవు దాంట్లో. మామూలుగా అమ్మేదానికంటే కూడా ఎక్కువ రేటుకి అమ్మగలుగుతున్నాను.
ప్రస్తుతం శివరామిరెడ్డి పొలంలో పన్నెండు రకాల అరటి పంటలు సాగవుతున్నాయి. కర్పూర రకంతో పాటు తెల్ల చక్కెరకేళి, ఎర్ర చక్కెరకేళి, దేశవాళీ అమృతపాణి, నెల్లూరు అమృతపాణి, కర్ణాటకకు చెందిన యాలక్కి, తమిళనాడుకు చెందిన కావేరీ కల్కి వంటివి ఉన్నాయి. యాలక్కి రకం చూసేందుకు బొటనవేలు పరిమాణంలో కనిపిస్తాయి. రుచి అద్భుతంగా ఉంటుంది. కావేరీ కల్కి రకాన్ని తిరుచినాపల్లిలో అభివృద్ధి చేశారు. ఈదురుగాలులను తట్టుకుని నిలబడుతుంది. కాయ బరువు ఎక్కువ. దీంతో రైతుకి మంచి ధర లభిస్తుంది. కూర అరటిలో కొవ్వూరు బొంత, ఫాయాత్రి, పప్పోలు రకాలు సాగు చేస్తున్నారు. ఫాయాత్రి రకం అరటి పచ్చిగా ఉన్నప్పుడు కూరకు, పక్వానికి రాగానే తినడానికి అనువైన రకం. పప్పోలు రకం కూరతో పాటు చిప్స్ తయారీలో ఎక్కువగా వినియోగిస్తున్నారు. దక్షిణాఫ్రికా నుంచి తెచ్చిన యంగాంబి, ఇండోనేషియా నుంచి తెప్పించిన గ్రాండ్ నేవీ రకాలు ఈయన తోటల్లో ఉన్నాయి. శివరామిరెడ్డి పండించే యంగాంబీతో పాటు ఎర్ర చక్కెరకేళి రకాలు షుగర్ రోగులు నిక్షేపంగా తీసుకోవచ్చు.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది కావేరీ కలికి అనేటువంటిది కొత్త వెరైటీ. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఇది సిగటోకాన్ తట్టుకుంటది. తొంభై కిలోమీటర్లు గాలి తోలినా సరే చెట్టు పడిపోదు. గెల మోయడం కోసమే ఎదురుకర్ర వేసుకోవాలి. పైన పండినా కూడా తోలు పలచగా ఉన్నా కూడా పది రోజులు ఎండలు వేసినా కూడా లోపల పల్పు అట్లాగే ఉంటది. ఇది హైయెస్ట్ స్వీట్, అందుకని విపరీతమైన బరువు ఉంటది. మా ఊర్లోనే ఒక ఏడెనిమిది మంది రైతులకి ఇది పైలట్ ప్రాజెక్ట్ గా తలా రెండు వందల యాభై మొక్కలు ఇప్పించాము. తర్వాత నెల్లూరులో అక్కడ కొద్ది మంది దగ్గర ఒక వంద రెండు వందల మొక్కలు ఉన్నాయంట. ఇది పూర్తిగా డ్రై ఫ్రూట్ చేయడం కూడా బాగుంటది. లాస్ట్ ఇయర్ నేను దీన్ని తమిళనాడు పంపించాను, మద్రాసు పంపించాను. టన్ను పదిహేను వేలు లెక్కని దీంట్లో రెండు టన్నులు అమ్మాను నేను. కాయ నాణ్యత కానీ చూడంగానే ఆకట్టుకుంటది. కొనుక్కునే బయ్యర్స్ కూడా నా దగ్గరికే వస్తారు. గత ఏడు సంవత్సరాల నుంచి ఒక్కతనే నా పంటంతా కొంటున్నాడు. నేను చెప్పిన రేటుకు కొంటాడు ప్రతి సంవత్సరం. అతనికి కూడా బెనిఫిట్ ఉంటుంది. అందుకని నన్ను వదులుకోలేకపోతున్నాడు.
అరటి పంటలో శివరామరెడ్డి అనుసరించే సాగు విధానాలు తెలుసుకునేందుకు చుట్టుపక్కల మండలాల నుంచి రైతులు వస్తూ ఉంటారు. వారికి మంచి నారు అందించేందుకు ఆయన సహకరిస్తారు. శివరామరెడ్డి వద్ద సాగు పాఠాలు నేర్చుకోవడానికి వ్యవసాయ విద్య అభ్యసించే విద్యార్థులు వస్తూ ఉంటారు. యాజమాన్య పద్ధతులపై అధ్యయనం చేస్తారు.
శివరామరెడ్డి గారు అనే వాళ్ళు education farmer. Banana different types of varieties ఉన్నాయి అంకుల్ దగ్గర. వాళ్ళు ఏమేం ఫార్మింగ్ ప్రాక్టీసెస్ ఫాలో అవుతున్నారు, ఏమేం చేస్తున్నారు, ఏ క్రాప్స్ ఎక్కువ గ్రో చేస్తున్నారు, ఏ క్రాప్స్ ఎక్కువ ఏ మేజర్ పెస్ట్ వస్తున్నాయి, వాటికి ఎలా వీళ్ళు ఆ, ఎలా ఫేస్ చేస్తున్నారు, ఏ ఫెర్టిలైజేషన్ చేస్తున్నారు, ఏ పెస్టిసైడ్స్ వేస్తున్నారు, ఎలా వేస్తున్నారు, రికమెండెడ్ డోసెస్లో వేస్తున్నారు, రికమెండెడ్ డోసెస్లో వేయట్లేదా, ఇవన్నిటిని మేము కలెక్ట్ చేసుకోవడానికి వచ్చాము.
ఆర్గానిక్లో జీవామృతం అని, దాని తర్వాత ఘనజీవామృతం అని, వాటి యొక్క ప్రిపరేషన్స్, దాని తర్వాత అవి ఎట్లా ప్రిపేర్ చేస్తారు, ఎంతెంత డోసేజ్లో వేస్తున్నారు అనేది మనం వీళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాం.
అరటిలో తెగుళ్ల కారణంగా నష్టాలు ఎక్కువ. అలాగే ప్రకృతి వైపరీత్యాలతోనూ పంట నష్టం జరుగుతుంది. వీటిని తట్టుకునే రకాల కోసం రైతులు ఎదురుచూస్తుంటారు. ఆ దిశగా శివరామరెడ్డి ఎప్పటికప్పుడు కొత్త రకాలు సాగు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.